సార్, ఒకసారి sir.
Ready sir.
కార్యక్రమంలో పాల్గొని మీ ముందు మాట్లాడినటువంటి వ్యవసాయ శాఖ సీనియర్ అధికారి ఏడిఏ తాతారావు గారు, వేదిక మీద ఉన్నటువంటి మన ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు, మన ఏపీఎం గారు, మన ఎక్స్ వైస్ ఎంపీపీ గారు కంది సుబ్బారెడ్డి గారు, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి రైతు సోదరులు, పుర ప్రముఖులు, పార్టీల నాయకులు, సంఘం ఇప్పుడు ఈ యొక్క కేంద్రాన్ని, ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని మరి ఈ రోజు నుంచి నడుపుతున్నటువంటి మదర్ తెరిసా గ్రామ సమాఖ్య సభ్యులందరికీ పేరు పేరున, ఏపీఎం గారికి అందరికీ, మీడియా వారికి కూడా నేను ముందుగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. చాలా విషయాలు తాతారావు గారు చెప్పారు. ఈరోజు ధాన్యం కొనుగోలు కేంద్రం ఏదైతే ప్రారంభం చేసినామో, ఈ ధాన్యం కొనుగోలు ద్వారా మన ప్రభుత్వం ద్వారా జరిగేటువంటి లాభాలు కూడా రైతులందరూ తెలుసుకోవాలి. బయట అమ్మితే నష్టం ఏంటి, ఇక్కడ అమ్మితే లాభాలు ఏంటి అనేది కూడా ఒకసారి రైతు సోదరులందరూ కూడా గమనించాలి. ఇవాళ మద్దతు ధర వారు మాట్లాడి చెప్పినారు. ప్రతి సంవత్సరం కూడా ప్రతి పంటకి మద్దతు ధర అనేది కేంద్ర ప్రభుత్వం నిర్ణయం చేస్తుంది. అది రాష్ట్ర ప్రభుత్వ చేతిలో లేదు. కొనుగోలు చేసేది రాష్ట్ర ప్రభుత్వాలకి ఆ పరిధిలో హక్కు ఉంది. కానీ ఇవాళ ధాన్యం కొనుగోలు చేయడానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 30,000 కోట్లు కేటాయించింది. 30,000 కోట్లు. ఇంకో ఈసారి ఏంటంటే ఎప్పుడు లేని విధంగా ఈసారి సన్నాలకు జీవో కూడా మన గవర్నమెంట్ ఇచ్చింది. జూలై 4వ తారీఖు 2024న జీవో నెంబర్ 17 ప్రకారము సన్నాలు పండించినటువంటి ప్రతి రైతు, కొనుగోలు కేంద్రాలకు వచ్చి తీసుకొచ్చిన ప్రతి రైతుకి క్వింటాలకు 500 బోనస్. గవర్నమెంట్ కూడా జీవో ఇచ్చేసింది. రైతు సోదరులు కూడా వాళ్ళ ఖాతాలో పడతాయి. మద్దతు ధర అనేది క్వింటాల్కి పాడికి సంబంధించి 2,320 రూపాయలు. అదేవిధంగా బోనస్ 500 రూపాయలు ప్రతి క్వింటాల్కి. ఇవి వెంటనే పడతాయి. బోనస్ అనేది కొద్దిగా లేటుగా పడుతుంది అనేది వారి అకౌంట్లో చెప్పడం జరిగింది తాతారావు గారు. ఇది రైతు సోదరులందరూ కూడా, సన్నాలు పండించిన రైతు సోదరులందరూ కూడా మీ మీ గ్రామంలో మీరు చెప్పండి. బయట అమ్ముకుంటే నష్టపోతారు, మోసం చేసే వాళ్ళు ఉంటారు, అదేవిధంగా మధ్య దళారీలు ఉంటారు, రైతుకి నష్టం జరుగుద్ది బయట అమ్ముకుంటే. కాబట్టి రైతు సోదరులందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరు ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఎక్కడుంటే మీకు అందుబాటులో అక్కడ ధాన్యం కొనుగోలు కేంద్రాల్లోనే మీరు మీ ధాన్యాన్ని అమ్ముకోండి. సన్నాలకు మద్దతు ధర రావాలన్నా, గిట్టుబాటు ధర రావాలన్నా, క్వింటాల్కు 2,320 రూపాయలు రావాలన్నా.
4 6 కాదు,
sir, okay sir, ఇటు చూడండి సార్.
నేను ఇది కూడా.